తెలంగాణలోని రైల్వే స్టేషన్లో పిండి వంటలు అందుబాటులోకి రానున్నాయి. హోమ్ ఫుడ్ లాంటి కమ్మని పిండి వంటల రుచిని ఆస్వాదిస్తూ మీరు ప్రయాణం చేయవచ్చు. ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. ఈ పిండి వంటలను మహిళా స్వయం సహాయ సంఘాలు తయారు చేస్తాయి. రైల్వే స్టేషన్లో వారి ఉత్పత్తుల స్టాళ్లు ఏర్పాటవుతాయి. తొలి దశలో పద్నాలుగు మహిళా స్టాళ్లను ఏర్పాటు చేయనున్నారు. అనంతరం మరో ముప్పై ఆరు స్టాళ్లను ఏర్పాటు చేస్తారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ ప్లాన్ వేసుకుంది. మహిళా ఉత్పత్తుల స్టాళ్లు ప్రస్తుతం తెలంగాణ సెక్రటరేట్, కలెక్టరేట్ల టూరిస్ట్ ప్లేసెస్ లో ఉన్నాయి. రైల్వే స్టేషన్లో తెలంగాణ చేనేత ఉత్పత్తులు కూడా అందుబాటులోకి రానున్నాయి. రైల్వే స్టేషన్లో ఈ స్టాళ్ల ఏర్పాటు కోసం తెలంగాణ మంత్రి సీతక్క ఇప్పటికే అధికారులను ఆదేశాలు జారీ చేశారు. రైల్వే శాఖ నుంచి కూడా అనుమతి వచ్చింది. పిండి వంటలు, మట్టి కప్పులు, కడాయిలు, నీళ్ల సీసాలు, పోచంపల్లి చేనేత ఉత్పత్తుల వంటివి ఆయా రైల్వే స్టేషన్లో కనబడతాయి. సికింద్రాబాద్, ఖమ్మం, సిర్పూర్, భద్రాచలం, వరంగల్, గన్పూర్, శంకర్పల్లి, వికారాబాద్, చర్లపల్లి, జనగామ వంటి రైల్వే స్టేషన్లో ఆయా ఉత్పత్తులను కొనుగోలు చేయవచ్చు. ఒక్కో రైల్వే స్టేషన్లో ఒక్కో రకం ఉత్పత్తులు అందుబాటులోకి రానున్నాయి. ఈ విధానాన్ని అమలు పెడితే పలు రాష్ట్రాల నుంచి తెలంగాణ మహిళా సంఘాల ఉత్పత్తులకు ఆర్డర్లు రావచ్చని అధికారులు అంటున్నారు.